హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
Parliament ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు dk aruna అన్నారు. గురువారం జిల్లా కేంద్రంలోని కార్యాలయంలో వారు మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుండి అనేక సమస్యలతో ప్రజలు సతమతమవుతున్నారని, పలు గ్రామాలకు రోడ్లు లేక నానా అవస్థలు పడుతున్నారని అన్నారు. అయోధ్య నిర్మాణం జరగడం రామరాజ్యం ఏర్పడడానికి నాంది అని అన్నారు.
మందిరం, భవ్య మందిరం ఈరోజు ఒక అంటే ఎక్కడ చూసినా దాని గురించి చర్చ జరిగిందంటే మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. 500 పైగా సంవత్సరాలు మరి రాముడి గుడి లేదు, రాముడు జన్మించినటువంటి అయోధ్యలో అంటే మరి ఇన్ని సంవత్సరాలకు వందల సంవత్సరాల తర్వాత శ్రీరాముని ప్రతిష్ఠ జరిగింది అంటే అదొక కొత్త యుగానికి నాంది అని చెప్పి, రామరాజ్యానికి రాబోయేటట్టు రామరాజ్యానికి నాంది అని చెప్పి మనం అందరం కూడా భావించాలి. ఆ విధమైనటువంటి భారతదేశాన్ని మనం భవిష్యత్తులో చూడడానికి ప్రతి ఒక్కరం కూడా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా మరి రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంటుకు కమలం పువ్వు గుర్తుకు భారీ సంఖ్యలో ఓటు వేసి వేయించి భారీ మెజార్టీతో మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానాన్ని కూడా గెలిపించాలని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ నుంచి పార్లమెంటుకు మనం పార్లమెంటుకు అడుగు పెడితే ఈ ప్రాంతంలో అనేక సమస్యలు, రోడ్ల సమస్య, చాలా రోడ్ల విషయాలు ఉన్నాయి. గ్రామ గ్రామాల చూస్తే ఎక్కడ చూసినా రోడ్లకు విపరీతమైనటువంటి రోడ్డు సౌకర్యాలు లేక ప్రజలు నానాక ఇబ్బందులు పడతా ఉన్నారు. గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కాలేదు మన ప్రాంతంలో. నేషనల్ హైవేస్ కేంద్ర ప్రభుత్వం వేసిన రోడ్డు తప్పితే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు ఒక్కటి లేదు. నేషనల్ హైవేస్ అని మన దగ్గర స్టేట్ హైవేస్ నేషనల్ హైవేస్ గా మార్చినాం. ఇప్పుడు రాయచూరు రోడ్డు అవుతుంది, రేపు నారాయణపేట కానీ ఇటు కొడంగల్ కానీ ఈ ప్రాంతంలో అంతా కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా రోడ్లన్నింటినీ కూడా మనం ఎక్కడెక్కడ నేషనల్ హైవేస్ చేసుకోవాలో నేషనల్ హైవేస్ చేసుకుంటాం. ఎక్కడెక్కడ సింగిల్ రోడ్లు ఉన్నాయో వాటిని డబుల్ రోడ్డు చేసుకోవడానికి కానీ, అదేవిధంగా విద్యా సంస్థలు కానీ, వైద్య సంస్థలు కానీ, ఉపాధి సంస్థలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కానీ, ఇక్కడ ఏదేది మనకు స్కోప్ ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రైలు మార్గాలే కానీ ఏ స్కోప్ ఉంటే ఆ స్కోప్ నంతా కూడా మనకి ఏ ఏ ప్రాంతానికి ఏ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అక్కడ ఏం చేయడానికి అవకాశం ఉంది, వీటన్నిటి మీద కూడా మీరు సూచనలు సలహాలు మీరు అందరు ఇవ్వాలని చెప్పి మళ్ళీ అందరినీ కూడా కోరుకుంటూ ఆ దిశగా అభివృద్ధి దిశగా మరి పాలమూరును తీసుకుపోవడానికి మీ అందరి సహకారం అందించండి. వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ జై శ్రీరామ్.